అందరికీ నమస్తే అండి. మనం గుండెసూది అండ్ AP 175 రెండు ఛానల్స్లో కూడా రెగ్యులర్గా రాజకీయ సంబంధమైన విశ్లేషణలు అన్నీ కూడా చెప్పుకుంటున్నాం. సో ఎప్పుడు పాలిటిక్స్ అయినా అదర్ టాపిక్స్ ఇంకా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి కదా, వాటిని కూడా అప్పుడప్పుడు రివ్యూస్ చేయడానికి, అనలైజ్ చేయడానికి ఈ ఛానల్ మనం ఉపయోగిద్దాం. సో ఇది కొన్ని పర్సనల్ అంశాలు ఉంటాయి, కొన్ని మన చుట్టూ జరుగుతున్న అంశాలను విశ్లేషిస్తాం, అలాగే సినిమాలకు సంబంధించిన ఆసక్తికరమైన పాయింట్స్ కూడా ఈ ఛానల్లో చెప్దాం. సో నచ్చిన వాళ్ళు అవుట్ ఆఫ్ the politics కూడా చూడాలి అనుకునే వాళ్ళు, సినిమా రివ్యూస్ చూడాలి అనుకునే వాళ్ళు అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇక ఈ ఛానల్లో పొలిటికల్ రిలేటెడ్ టాపిక్స్ అయితే ఉండవు, కొన్ని స్పెషల్ టాపిక్స్ ఉంటాయి. సో Hanuman సినిమా ఎలా ఉంది, ఆ సినిమా రివ్యూ ఈ వీడియోలో మనం చెప్పుకుంటే, యాక్చువల్లీ Hanuman సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా సినీ వర్గాల్లోనూ చాలా వర్గాల్లో ఒక ఆసక్తికరమైన పాజిటివ్ పాయింట్ నింపడంలో ఆ సినిమా సక్సెస్ అయింది. ఆ సినిమా టీజర్ కానీ, ట్రైలర్ కానీ, కొన్ని సాంగ్స్ కానీ, సో అంటే ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఆ సినిమాకు బాగా జరిగింది. ఒక చిన్న సినిమా, ఒక సాధారణ సినిమా, Tajasajja లాంటి చిన్న హీరో, కానీ 26 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఆ సినిమా. సో ఎలా ఉంది సినిమా అనేది ఒకసారి మనం చూసుకుంటే, సింపుల్గా కథ చాలా సింపుల్ పాయింట్. సింపుల్ పాయింట్ అంటే పెద్ద పాయింటే కదా. ఎందుకంటే చిన్నతనంలోనే 1990స్లో మనం చిన్నప్పుడు మనకు బాగా తెలుసు, సూపర్ మ్యాన్, శక్తిమాన్ అని మనం సీరియల్స్ చూసేవాళ్ళం. సో వాటిని చూసి బాగా ఇంప్రెస్ అయ్యి దాన్ని మైండ్లో పెట్టుకొని తను కూడా సూపర్ మ్యాన్గా మారాలి అనుకునే ఒక కుర్రాడు. తను సూపర్ మ్యాన్గా మారాలంటే తనకు తల్లిదండ్రులు అడ్డం వచ్చినా సరే వాళ్ళు కూడా అవసరం లేదు అని చెప్పి వాళ్ళనే చంపేసే ఒక కుర్రాడు. ఆ కుర్రాడు పెద్దయ్యే వరకు కూడా రకరకాల ఎక్స్పెరిమెంట్లు అవి చేస్తూ ఒక ల్యాబ్ని ఓన్గా తయారు చేసుకుని ఒక డాక్టర్ని అందులో రిక్రూట్ చేసి తను శక్తి, కృత్రిమంగా శక్తిని ఆపాదించుకొని ఈ సూపర్ మ్యాన్లా తిరగాలి అనుకుంటాడు. అతని క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్, అతన్ని పక్కన పెడితే ఇక అంజనాద్రి అనే ఒక చిన్న ఊరు. సో ఆ ఊరు పాలెగాళ్ళ పాలనలో ఉంటుంది. పాలెగాళ్ళు అంటే దారి దోపిడీదారులు వీళ్ళు ఉంటారు చూడండి, దొంగల ముఠ. సో వీళ్ళ నుంచి ఆ ఊరిని రక్షించడానికి, దోపిడీదారుల నుంచి వీళ్ళ నుంచి ఊరిని రక్షించడానికి అప్పట్లో పాలెగాళ్ళు ఉండేవాళ్ళు. సో ఆ పాలెగాళ్ళు ఆ ఊరిని పరిపాలిస్తూ ఉంటారు. సో తరతరాలు మారుతున్నాయి, సంవత్సరాలు మారుతున్నాయి, కాలం మారుతుంది. ఇంకా ఈ ఊరు ఒక నాయకుడి చేతుల్లోకో సాధారణ ప్రజల చేతుల్లోకో రావట్లేదు, ఈ పాలెగాళ్ళ పాలనలోనే ఉంది. వీళ్ళేమో అరాచకాలు చేస్తున్నారు, ప్రజల నుంచి దోచుకుంటున్నారు అని వాళ్ళని ఎదిరించడం, ఇలా కథ నడుస్తూ ఉంటే ఆ పాలెగాళ్ళని ఎదిరించే క్రమంలో ఆ హీరో Tajasajja ఒక కాలువలో పడిపోతాడు, ఒక నీటిలో పడిపోతాడు, సముద్రంలో. సో అలా పడే క్రమంలో అతనికి ఒక మణి దొరుకుతుంది. ఆ దొరికిన మణిని అతను ఎలా వినియోగించుకున్నాడు, దాని ద్వారా అతనికి ఎలా శక్తి వచ్చింది, ఈ ఓవరాల్ తర్వాత ఏం జరిగింది, అతనికి విలన్కి మధ్య రిలేషన్ ఏంటి, ఇదంతా కూడా సినిమా కథ. సో ఇది బేసిక్ పాయింట్. ఈ లైను, ఈ సింపుల్ లైన్లో దాదాపుగా 2 గంటల 40 నిమిషాల పాటు సినిమాని అద్భుతంగా నడిపించారు. సో స్టోరీ లైన్ చాలా సింపుల్గా ఉంది, కానీ దాన్ని కనెక్ట్ చేసిన తీరు, స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన తీరు మాత్రం ఎక్కడా బోర్ కొట్టకుండా చాలా ఆసక్తికరంగా సాగింది. ఇక్కడ సినిమాకి ప్రధాన బలం తారాగణం కాదు, అంటే ఈ పాత్రదారులు కాదు, ఆ పాత్రలే ప్రధాన బలం, కథే ప్రధాన బలం. కేవలం కథని కథనాన్ని నమ్ముకొని సినిమా తీశారు. ఫస్ట్ హాఫ్ అంతా పాలెగాళ్ళని ఎదిరించడం, సెకండ్ హాఫ్ అంతా ఈ విలన్ క్యారెక్టర్ ఎంటర్, ఆ విలన్ క్యారెక్టర్ ఊర్లోకి వచ్చిన తర్వాత ఆ హీరోకి దొరికిన మనితో హీరో ఏం చేశాడు, ఇతనికి ఉన్న కృత్రిమ శక్తితో ఇతను ఏం చేశాడు, వాళ్ళిద్దరి మధ్య పోరాటం ఏంటి అనేది చాలా చక్కగా చూపించారు. సినిమాలో ఒక్క చిన్న మిస్టేక్ జరిగినా సినిమా రిజల్ట్ రివర్స్ అయిపోద్ది. ఎందుకంటే ఇటువంటి సోషియో ఫ్యాంటసీ సినిమాలు కానీ ఇటువంటి సినిమాల్ని తప్పు పట్టడానికి చాలామంది రెడీగా ఉంటారు. ఏంటి హీరోకి శక్తులు వచ్చేస్తాయా, ఆ మనీ దొరికితే శక్తులు వచ్చేస్తాయా, ఏంటి విలన్కి ఆ కృత్రిమంగా అన్నన్ని శక్తులు వచ్చేస్తే అందరూ అలాగే ఉంటారు కదా అని లాజిక్లు ఎతికే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడైతే కంటెంట్ కనెక్ట్ అవుద్దో, ఎప్పుడైతే కంటెంట్ కన్విన్సింగ్గా ఉంటుందో, ఎప్పుడైతే పాయింట్ మైండ్లోకి ఎక్కుద్దో అప్పుడు లాజిక్లు మర్చిపోతారు అందరూ. లాజిక్లు మర్చిపోయి కథలో లీనమైపోతారు. సో ఈ సినిమా అదే చేసింది, ఈ Hanuman సినిమా అదే చేసింది అనమాట. సో అలా చేయడంలో దర్శకుడు సక్సెస్ అయ్యారు. సో అందుకే ఆయన నెక్స్ట్ పార్ట్ కూడా ప్రకటించారు, Prasanth Varma సినిమాటిక్ యూనివర్స్. నేను ఇప్పటి వరకు లోకేష్ కనగరాజు గురించి అలా విన్నా, లోకేష్ కనగరాజ్ సినిమాటిక్ యూనివర్స్ అని ఆయన సినిమాల గురించి వెయిట్ చేస్తూ ఉంటాం, LCU. So ఇప్పుడు PVCU గురించి కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఆయన సినిమా లాస్ట్లోనే జై Hanuman అనేది కూడా సెకండ్ పార్ట్ వస్తుందని ప్రకటించారు. ఆ సినిమా గురించి కూడా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిన పరిస్థితి, ఎందుకంటే క్లైమాక్స్లో అక్కడితో అయిపోలే, విలన్ చచ్చిపోవడంతో అయిపోలే. సో నెక్స్ట్ పార్ట్ కూడా ఉంది. నెక్స్ట్ పార్ట్ ఏంటంటే రాక్షసులకి దేవతలకి మధ్య బహుశా యుద్ధం లాంటిది ఏమైనా తీసారేమో చూడాలి, ఎటువంటి కోణం రాసుకున్నారు అనేది. సో సినిమా ఓవరాల్ కంటెంట్ అయితే ఇది. సో దీనిలో పెర్ఫార్మెన్స్ చూసుకుంటే ఆ హీరోయిన్ అమృత అయ్యర్ క్యారెక్టర్కి వాల్యూ ఉంది, కొంత టైం ఇచ్చారు, అలాగే మంచి పెర్ఫార్మెన్స్ స్కోప్ ఉంది. అలాగే విలన్ క్యారెక్టర్కి పూర్తి స్థాయిలో స్కోప్ ఉంది, మంచి నటన స్కోప్ ఉన్న ఛాన్స్. అలాగే హీరోగా కుర్రాడు Tajasajja కూడా బాగా యాక్ట్ చేశాడు. ఎక్కడా కూడా హై ఎలివేషన్స్ లేకుండా ఒక చిన్న దొంగగా, తను ఊర్లో ఒక చిన్నపాటి దొంగతనాలు చేసే సాదాసీదా కుర్రాడుగా ఉండి సూపర్ హీరో స్థాయికి, Hanuman లాంటి శక్తి వచ్చే స్థాయికి అతను ఎలా ఎదిగాడు, ఇదంతా ఏంటి అనేది అతని వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ కథకి ఆ ఊరికి ఆ వాతావరణానికి సింక్ అయ్యేలా కరెక్ట్గా కుదిరిందనమాట. సో ఈ సినిమాకి గ్రాఫిక్స్ ప్రధాన బలం. ఆ గ్రాఫిక్స్ తప్పితే, దారి తప్పితే ఇది చిన్నపిల్లల సినిమా అనేస్తారు చాలా సింపుల్గా. ఇది చిన్నపిల్లల సినిమా, ఇది ఎవరు చూడక్కర్లేదు అంటారు. ఎప్పుడు గ్రాఫిక్స్ దారి తప్పితే, కథలో ప్రేక్షకుడు లీనమవ్వకపోతే. ఇందులో కథలో ప్రేక్షకుడు లీనమయ్యాడు కాబట్టి, స్క్రీన్ మీద ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని లీనమయ్యాడు కాబట్టి, అవి గ్రాఫిక్స్ కూడా రియలిస్టిక్గా వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి సినిమా చూసే 90% మందికి నచ్చుతుంది. సో అందుకే ప్రస్తుతానికి ఇప్పుడున్న టాక్ ప్రకారం అయితే మాత్రం నా ఉద్దేశం చెప్పమన్నా సరే Hanuman మంచి సినిమా. నేనైతే మాత్రం 5కి 3.5 రేటింగ్స్ ఇస్తాను. అలాగే ఈ బిజినెస్ గురించి చెప్పుకోవాలంటే ఈ సినిమా 26 కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. చాలా సేఫ్ జోను. అలాగే భారీగా లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంది. సో అంటే మనం కంపేర్ చేస్తామని కాదు, కానీ సంక్రాంతికి వచ్చిన 3 సినిమాల్లో మెయిన్ సినిమా గుంటూరు కారం, పెద్ద సినిమా. సో గుంటూరు కారం రిజల్ట్ అటు ఇటుగా ఉంది, మిక్స్డ్ టాక్ వస్తుంది, అటు ఇటుగా ఉంది. సో రేపు సైంధవ్ రాబోతోంది. ఒకవేళ గుంటూరు కారం కనుక సంక్రాంతి సినిమా కాదు అని పోటీలోంచి తప్పుకుంటే, I mean ప్రేక్షకులు దాన్ని పూర్తి స్థాయిలో ఆదరించకపోతే Hanuman కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, అలాగే సైంధవ్కి కూడా ప్రయారిటీ ఇస్తారు. సో Hanuman కి 26 కోట్ల బడ్జెట్ కాబట్టి ఈజీగా 70-80 కోట్లు వసూలు చేసే ఛాన్స్ ఉంది. పైగా శ్రీరాముడి భక్తులకు, Hanuman భక్తులకు ఈ సినిమా పూనకాలు తెప్పిస్తుంది, అంత కనెక్ట్ అవుద్ది అనమాట. ముఖ్యంగా నార్త్ సైడ్ మనకి ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, ఏంటది, కార్తికేయ 2. కార్తికేయ 2 నార్త్లో విపరీతంగా ఎక్కేసింది. ఎందుకు? శ్రీకృష్ణుడి సెంటిమెంటు, ఆ డివోషన్స్, అదంతా ఆధ్యాత్మికత ఉంది కాబట్టి నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా చూశారు. సో ఈ సినిమా కూడా నార్త్ సైడ్ వాళ్ళు ఎక్కువగా చూసే అవకాశం ఉంది. ఖచ్చితంగా నార్త్ ఇండియాలో ఈ సినిమా రికార్డులు సృష్టిస్తుంది. ఎందుకంటే ఇక్కడ హీరో క్యారెక్టర్ మెయిన్ కాదు, హీరో ఎక్కడ ఎలివేషన్స్ లేవు, కథకే ఎలివేషన్స్ ఉన్నాయి, కథనానికే ఎలివేషన్స్ ఉన్నాయి. కాబట్టి నార్త్ సైడ్ ఈ సినిమా బాగా ఆడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఓవరాల్గా ఈ సినిమా బడ్జెట్కి రెండింతలు ఎక్కువ కలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. Thank you.